జనమంతా నీ వెంట, జగమంతా నీ ఘనత.
కాజానగర్ సోదర సోదరీమణులకి ఒకటే నేను ప్రామిస్ చేస్తున్నాను. ఇప్పటి వరకు నాకు తెలీదు, ఇప్పటి నుంచి ఎటువంటి సమస్యలున్నా, ఏ సమస్య ఉన్నా కాజానగర్లో నేను అత్యంత ప్రాముఖ్యత మీకు ఇచ్చి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ మీ ముందుండి మీ సమస్యలు తీరుస్తామని మీకందరికీ నేను హామీ ఇస్తున్నాను. ఈ మాట తిరిగి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా మీ దగ్గరకు వచ్చి మీ సమస్యలు తెలుసుకొని అవి తీర్చిన తర్వాత మీరు నిజము అని చెప్పి నమ్ముతారని చెప్పి మీ అందరికీ, ఎందుకంటే మీరందరూ ఉంటారు, వస్తారు, చెప్తారు, వెళ్ళిపోతారు, దాని తర్వాత మీకు కనిపించరు, మీరు వెళ్ళినా మీకు సమాధానం ఉండదు. అలా కాదు, మీరందరూ ఇప్పటికే ఈ కాజానగర్లో సగం మంది యువకులు, సగం మంది ముస్లిం సోదరులు నా ఇంటికి రోజు వస్తూనే ఉన్నారు. వాళ్ళని అడగండి, వాళ్ళకి తెలుసు. ఏ సమస్య ఉన్నా నా దగ్గర వచ్చి మీరు తీర్చుకోవచ్చు. నా తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. కాబట్టి మీరందరికీ చెప్తున్నాను, మీరు నాకు అండగా నిలబడి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి. నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ కాజానగర్ ప్రజలకి ఎప్పుడు మీకు అండగా ఉంటామని, తోడుగా ఉంటామని, మీకు ఎటువంటి సహాయంగా ఉన్నా కావాలన్నా మా సపోర్ట్ మీకు ఉంటుందని మీకు అందరికీ మరోసారి విన్నవించుకుంటున్నాను. కలిసి వచ్చి నా ఇంట్లో 3 గంటలు కూర్చొని నేను ప్రచారం నుంచి వచ్చేదాకా అర్ధరాత్రి 12 గంటలకి, అమ్మ మాకు ఇప్పుడు కండువా వేసి మేము బయట పోతే మమ్మల్ని రానీరు మళ్ళీ అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పటికి కూడా మేము అడిగాం, ఎందుకమ్మా నువ్వు అంత భయపడుతున్నావు, నువ్వేమైనా కరప్షన్ చేస్తావా, నువ్వు చేస్తుంటే ముందే చెప్పు, అలాగైతే మేము వెయ్యము, ఎందుకంటే నీ మీదకే వస్తారు రేపు వాళ్ళు, బ్లాక్మెయిల్ చేస్తారు అని చెప్పాం. ఆమె చెప్పింది, అమ్మా మేము 100% చెప్తున్నాం, మేము ఒక్క రూపాయి కరప్షన్ చేయలేదు. మా డబ్బులే 4.5 కోటి ఎమ్మెల్యేకి పెట్టాం. ఈ రోజు మా దగ్గర డబ్బులు లేకుండా పోయాయి, మేము అప్పుల పాలైపోయాం. మీరే మమ్మల్ని చూసుకోవాలి, నేను మీ కూతురు లాంటి దాన్ని, మాకు కండువా వేయండి అని చెప్పి మా చేత బలవంతంగా కండువాలు వేయించుకున్నారు. కానీ మేము వాళ్ళకి బలవంతంగా కండువా వేయలేదు. అప్పటికి చెప్పాను నేను, అమ్మ పొద్దున్న లేసే లోపల మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి. ఏం పర్వాలేదు అన్నాడు వాళ్ళ హస్బెండ్. కానీ పొద్దున్న లేసే లోపల వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి కార్లు ఎక్కించుకొని తీసుకుపోయి మళ్ళీ వ్యాన్ ఎక్కించుకొని తిప్పుకుంటున్నారు ప్రస్తుత ఎమ్మెల్యే గారు. అదేమంటే మేము డబ్బులు వాళ్ళు మమ్మల్ని డబ్బులు అడగను లేదు, మేము వాళ్ళకి ఇవ్వను లేదు. ఎందుకంటే వాళ్ళు మాకు ఇక్కడ వద్దు అని చెప్పి స్వచ్ఛందంగా వచ్చి మా దగ్గర కండువాలు వేయించుకున్న వాళ్ళు వాళ్ళు. కాబట్టి ఇలాంటి అబద్ధపు కోర్లు ప్రచారాలు మానేసి ప్రజలకు ఏం కావాలో చూడలేకపోయిన 6 సార్లు గెలిచిన ఈ ఎమ్మెల్యేని మీరు తగిన బుద్ధి చెప్పాలని చెప్పి మీ అందరికీ మరోసారి కోరుకుంటున్నాను.